ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియాపై ప్రత్యేక నిఘా ఉందని తప్పుడు సమాచారం ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని విశాఖ రేంజ్ డిఐజీ విశాల్ గున్నీ తెలిపారు గురువారం శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కార్యాలయంలో రానున్న ఎన్నికలపై విశాల్ గుడ్ని పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు సమస్యాత్మక గ్రామాలు సిఐఎస్ఐ ఆధీనంలో ఉంటాయని ప్రశాంత వాతావరణంలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక ఏఎస్పీ ప్రేమ్ కాజల్ తదితరులు పాల్గొన్నారు గొడ జరుగుతుంటే కానీ దాని మీద పగడబందిగా రెస్పాండ్ అవడము అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనం ప్రతి ఒక్క ఆఫీసర్స్ కి చెప్పడం జరుగుతుంది ఏమైనా ఉంటే వితౌట్ ఎనీ ఇష్యూస్ వైలెన్స్ ఫ్రీ పోల్ జరుపుకోవడము వీ విల్ వర్క్ హార్డ్ ఇన్ ద నెక్స్ట్ డేస్ పారదర్శకంగా ఉండాలి సజావుగా జరగాలి నిష్పక్షపాతంగా ఉండాలి దీస్ ఆర్ ద్రీ మెయిన్ ఫోకస్ ఏరియా అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే ముఖ్యంగా నేను మర్చిపోయింది సోషల్ మీడియా కూడా మనకి ఎలక్షన్ కమిషన్ ఫోకస్ చేస్తుంది దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది ఆనరబుల్ డిజిపి సార్ రాజనాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు మార్నింగ్ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు రిగార్డింగ్ నాన్ అవైలబుల్ వారెంట్స్ అండ్ విలేజ్ సెన్సిటివిటీ ఎక్కడెక్కడ వైలెన్స్ ప్రోన్ విలేజెస్ ఉన్నాయి దాని మీద చెప్పారు అది కూడా రివ్యూ చేశాను ఇప్పుడు కేర్ అండ్ ప్రికాషన్స్ బైండ్ ఓవర్ చేయడం ఓల్డ్ ఎలక్షన్స్లో ఇవ్వాలంటే అఫెండర్స్ మీద దృష్టి పెట్టడము ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నారు ఆఫీసర్స్ ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా మనం చాలా అలర్ట్గా ఉంటాము మరొకసారి ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనలు ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ